విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం రేగిడి మండల కేంద్రం బూరాడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యాధికారుల నిర్లక్ష్య ధోరణి సుస్పష్టమవుతుంది. రోగులు ఇబ్బంది పడుతున్నా అధికారులు విధులకు గైర్హాజరవుతున్నారు. సరైన వైద్య సేవలు అందక వైద్యుల రాక కోసం రోగుల ఎదురుచూపులు. అడిగేవారు లేరనే కదా విధులకు గైర్హాజరవుతున్నారని పలువురి విమర్శలు. విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం రేగిడి మండల కేంద్రం బూరాడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యాధికారుల నిర్లక్ష్య ధోరణి సుస్పష్టమవుతోంది. రోగులు ఇబ్బంది పడుతున్నా అధికారులు విధులకు గైర్హాజరవుతున్నారు. సరైన వైద్య సేవలు అందక వైద్యుల రాక
డాక్టర్ గారి పరిశీలనకి రాలేదా వచ్చారా? పూర్తిగా రాలేదా?
కోసం
డాక్టర్ గారి పరిశీలనకి రాలేదా వచ్చారా? పూర్తిగా రాలేదా? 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 డాక్టర్ గారి పరిశీలనకి రాలేదా వచ్చారా? పూర్తిగా రాలేదా?
అడిగేవారు లేరనే కదా విధులకు గైర్హాజరవుతున్నారని పలువురి విమర్శలు. విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం రేగిడి మండల కేంద్రం బూరాడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యాధికారుల నిర్లక్ష్య ధోరణి సుస్పష్టమవుతోంది. రోగులు ఇబ్బంది పడుతున్నా అధికారులు విధులకు గైర్హాజరవుతున్నారు. సరైన వైద్య సేవలు అందక వైద్యుల రాక కోసం రోగుల ఎదురుచూపులు. అడిగేవారు లేరనే కదా విధులకు గైర్హాజరవుతున్నారని పలువురి విమర్శలు. విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం రేగిడి మండల కేంద్రం బూరాడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యాధికారుల నిర్లక్ష్య ధోరణి సుస్పష్టమవుతోంది. రోగులు ఇబ్బంది పడుతున్నా అధికారులు విధులకు గైర్హాజరవుతున్నారు. సరైన వైద్య సేవలు అందక వైద్యుల రాక కోసం రోగుల ఎదురుచూపులు. అడిగేవారు లేరనే కదా విధులకు గైర్హాజరవుతున్నారని పలువురి విమర్శలు. విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం రేగిడి మండల కేంద్రం బూరాడ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యాధికారుల నిర్లక్ష్య ధోరణి.